నమస్తే, ఇది కస్టర్డ్ రవ్వ కేక్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఒక గ్లాసు బొంబాయి రవ్వ, అలాగే సగం గ్లాసు చక్కెర. మనం ఏ గ్లాస్తో అయితే బొంబాయి రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో సగం గ్లాస్ చక్కెర తీసుకోవాలి. తర్వాత ఇలాగా కొంచెం పాలు ఇలా కొంచెం కొంచెం పోసుకుంటా మనకి పిండి అనేది బొంబాయి రవ్వ చక్కెర రెండు కలిసేలాగా కొంచెం వరకు పోసుకోవాలి. ఇలాగా నేను చూపించినట్టు వీడియోలో ఇలాగా వే పోసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడు పాలల్లోకి మంచిగా బొంబాయి రవ్వ అనేది మంచిగా నానుతుంది. ఇలాగా నానిన తర్వాత దీనిని మనము మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలాగ మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు పాలపొడి అంటే మిల్క్ పౌడరు, తర్వాత ఒక హాఫ్ కప్పు కస్టర్డ్ పౌడరు, తర్వాత కొంచెం మీరు చూసుకోండి దాని క్వాంటిటీని బట్టి పాలు కొంచెం పోసుకోవాలా లేకపోతే అవసరం లేదా తీసుకొని దానిని మంచిగా మిక్సీ పట్టేసుకొని తర్వాత ఇలాగ తీసేసుకొని దీంట్లోకి మనము ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక వంట సోడా హాఫ్ స్పూను, అలాగే ఒక స్పూను బేకింగ్ పౌడర్, తర్వాత కొంచెం నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం ఇలా వేసేసుకొని దీనిని మంచిగా మొత్తం కలిసేలా కలుపుకొని నేను ఇలాగా చెర్రీస్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నా అండి. మీరు కావాలంటే టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం. ఇలా వేసేసుకొని మంచి కలిపేసుకొని మనం దీనిని కేక్ ట్రేలోకి తీసుకోవాలి. కేక్ ట్రేకి కొంచెం ఆయిల్ అప్లై అది బటర్ అప్లై చేసి తర్వాత దానికి గోధుమ పిండి మంచిగా చల్లించుకుంటే ఇలాగా సరిపోతుంది. తర్వాత మొత్తం దీంట్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలాగ ట్యాప్ చేసుకొని నేను దీనిని ఓవెన్లో చేస్తానండి, స్టవ్ మీద చేస్తున్నాను. స్టవ్ అయితే మనకు అందరికీ అవైలబుల్ ఉంటుంది కదా. ఇలా స్టవ్ మీద ఒక కడాయి కానీ ఏదైనా మీ ఇంటి దగ్గర ఉన్న గిన్నె కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. దాని మీద ఒక క్యాప్ ఎయిర్ బయటికి రాకుండా కింద స్టాండ్ పెట్టుకొని స్టాండ్ మీద ఇట్లా కేక్ ట్రే పెట్టేసుకుంటే కరెక్ట్ ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్లో కేక్ రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చాలా మంచిగా వచ్చిందండి. చూడు బ్యాక్ సైడ్ కూడా అసలు స్మూత్గా ఎంత మంచిగా ఈవెన్గా కుక్ అయిపోయిందో. మనం పొయ్యి అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై పెట్టకండి. అంతే అండి, చాలా సింపుల్గా కస్టర్డ్ రవ్వ కేక్ రెడీ చేసుకోవచ్చు. చూడండి మంచిగా స్మూత్గా వచ్చింది. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు హాలిడేస్ కదా, చేసి పెట్టండి, చాలా ఎంజాయ్గా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. గోధుమ పిండి కేకు ఎప్పుడు ఒకటేలా కాకుండా ఇలాగ ఒకసారి కస్టర్డ్ రవ్వ కేక్ ట్రై చేయండి. చాలా స్మెల్ కూడా సూ సూపర్గా ఉంది, టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.